ఓం నమో వెంకటేశాయ. రేపే మొదటి తిరుమల శనివారం. తిరుమల శనివారాలు ఈ 2025 సంవత్సరంలో ఎన్ని వారాలు వచ్చాయి? పురటాసి మాసం ఎప్పుడు ప్రారంభమైంది? ఎప్పటితో ముగుస్తుంది? తిరుమల శనివారం పూర్తి పూజా విధానాన్ని పాటించవలసిన నియమాలు, అలానే అసలు పురటాసి మాసం అంటే ఏంటి? తిరుమల శనివారాలు ఏంటి? ఇలాంటి వివరాలన్నీ కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది. అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది. గత 5 సంవత్సరాల నుండి ఈ తిరుమల శనివారాల గురించి, ఈ పురటాసి మాసం గురించి ప్రతి ఏడాది మన ఛానల్లో వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే మొట్టమొదటిసారిగా యూట్యూబ్లో మన ఛానల్లోనే ఈ తిరుమల శనివారం గురించి, పురటాసి మాసం గురించి చెప్పబడిందండి. అప్పట్లో మన సబ్స్క్రైబర్ శ్రీలక్ష్మి గారు, ఇప్పటికీ నాకు పేరు గుర్తుంది, శ్రీలక్ష్మి గారు తిరుపతి, కానీ వాళ్ళు వేరే కంట్రీలో ఉన్నా కూడా తిరుమల శనివారం అనేది ఎంత ప్రాధాన్యత, ఎంత మంచి పూజ, ఎంత మంచి మాసం, ఇది ప్రతి ఒక్కరూ చేసుకోవాలని ఒక సంకల్పంతో నన్ను వీడియోలో పోస్ట్ చేయమని చెప్పేసి మన ఛానల్లో పోస్ట్ చేయమని వీడియోని మొత్తం పూర్తి పూజా విధానాన్ని, పాటించవలసిన విధి విధానాలు డేట్స్తో సహా ఫస్ట్ తనే చెప్పారండి. తను ఇప్పుడు ఎక్కడున్నారో నాకు తెలీదు. నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా కాంటాక్ట్ అయితే అవ్వటం లేదు. కానీ తన వల్లే ఈరోజు ఇంత వేల మంది ఈ పూజనైతే చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒక 5-6 సంవత్సరాల క్రితం చూసుకుంటే పురటాసి మాసం అంటే ఏంటో తెలియదు ఎవ్వరికి, ఈ తిరుమల శనివారాలు అంటే ఏంటో తెలియదు. ఎందుకంటే ఈ పురటాసి మాసం అనేది తమిళ వాళ్ళ నెలండి. తెలుగులో మనం శ్రావణ మాసాన్ని, కార్తీక మాసాన్ని ఎంత పుణ్యమైన మాసంగా భావించి శివకేశవుల్ని, లక్ష్మీదేవిని పూజిస్తామో, ఈ తమిళ వాళ్ళు పురటాసి మాసాన్ని అంతే పవిత్రంగా భావించి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎంతో విశిష్టతగా, ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉంటారు. ఇది ముఖ్యంగా తమిళ వాళ్ళు, చిత్తూరు జిల్లా వాళ్ళు, తిరుపతి వాళ్ళు మాత్రమే చేసుకునే పూజ అండి. అంటే అప్పట్లో. కానీ తరువాత ఇలా వీడియోస్ రూపంలో అందరూ పెట్టడం ద్వారా తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు దేశ విదేశాల్లో ఉండే మన తెలుగు వారందరూ కూడా ఈ పూజనైతే చేసుకుంటున్నారు. దానికి ఎప్పుడు కూడా నాకు సంతోషం అనిపిస్తుంది. ఎవరో ఒక సబ్స్క్రైబర్ చెప్పిన దానివల్ల నేను నా ఛానల్లో పోస్ట్ చేయడం వల్ల ఈరోజు ఇంతమంది ఈ పూజను చేసుకుంటున్నారని ఎప్పటికప్పుడు సంతోషంగానే అనిపిస్తూ ఉంటుంది నాకు కొన్ని విషయాల్లో మాత్రం.
ఈరోజు ఎంతోమంది సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్ తిరుమల శనివారం గురించి, పురటాసి మాసం గురించి చెప్తున్నారు. చాలా సంతోషం. కానీ మన ఛానల్‌లో వీడియోస్ కోసం ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉంటారు. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మీరు తీసుకొస్తారక్క. ఎందుకంటే తిరుపతిలో మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి కరెక్ట్‌గా ఎగ్జాక్ట్ టైమింగ్స్‌తో సహా మీరు చెప్తూ ఉంటారు కాబట్టి మీ వీడియో కోసం మేము ఎదురు చూస్తామని ఎంతోమంది అంటున్నారని వాళ్ళ కోసం ముందుగా ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య చూసుకుంటే నేను ఏ వీడియోస్ కూడా పూర్తిగా ముందు పోస్ట్ చేయడం మానేశానండి. నేను చేసుకునే పూజ చూపిస్తున్నాను కానీ ఎందుకో తిరుమల శనివారం పూజ మాత్రం మీ అందరికీ చెప్పాలి. అలానే ఆ రోజు చేసుకునే ఒక చిన్న పరిహారం గురించి కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలని ఇలా ఈరోజు మీ ముందుకైతే వచ్చానన్నమాట. తిరుమల శనివారం అంటే ఏమీ లేదండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దివి నుండి భువికి మొట్టమొదటిసారిగా పాదం మోపిన రోజే తిరుమల శనివారం, అంటే పురటాసి మాసం. ఇది నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా చాలా పండగగా చేసుకుంటారు తిరుపతి వాళ్ళు, చిత్తూరు వాళ్ళు, తమిళ వాళ్ళు. అలానే ప్రతి శనివారం అయితే అదొక పండగ, బంధుమిత్రులందరినీ కూడా పిలుచుకొని ఎంతో ఘనంగా స్వామికైతే పూజ చేసుకుంటూ ఉంటారు. అలా ఇప్పుడు అందరూ కూడా ఈ పూజనైతే చేసుకుంటున్నారండి. తిరుమల శనివారం పూజ చేసిన వాళ్ళు ఎవ్వరి జీవితమైనా సరే మారుతుంది అని నేను గట్టిగా చెప్తాను. నేను గట్టిగా నమ్ముతున్నాను కూడా. ఎందుకంటే 5 సంవత్సరాల క్రితం నేను ఎలా ఉన్నానో, 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మా ఇంటి పరిస్థితి ఎలా మారిందనేది పూర్తిగా నాకే తెలుసు కాబట్టి, ఎంతో కొంతమంది జీవితాలైనా మారొచ్చు అని ఒకే ఒక కారణంతోని ఈ విషయాన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ వీలైతే తిరుమల శనివారాలు చేసుకోండి. శనివారం కుదరలేని వాళ్ళు ఏదో ఒక రోజు ఈ పురటాసి మాసంలో ఒక్క రోజైనా సరే ఇప్పుడు నేను చెప్పిన విధంగా స్వామివారికి పూజనైతే చేసుకోండి. ఇకపోతే ఈ 2025 సంవత్సరంలో పురటాసి మాసం ఎప్పుడొస్తుంది? ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. సెప్టెంబర్ 17వ తేదీ నుండి పురటాసి మాసం అయితే స్టార్ట్ అయింది. అక్టోబర్ 17 వరకు కూడా నెల రోజులు ఈ పురటాసి మాసం అయితే ఉంటుంది. మనకి శ్రావణ మాసం ఎలాగో తమిళ వాళ్ళకి పురటాసి మాసం అలాగా. ఈ నెలలోని చేసిన కార్యాలు కానీ, పనులు కానీ, ఏ పని కూడా దిగ్విజయం అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా సరే మనం ఎవరి సంప్రదాయాన్నైనా సరే మనం గౌరవించి చేస్తే ఖచ్చితంగా ఆ దైవానుగ్రహం అనేది మనకు ఉంటుందన్నమాట. అలా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 17 వరకు పురటాసి మాసం అయితే ఉంటుంది. ఈ నెలలో వచ్చిన శనివారాన్ని తిరుమల శనివారం అంటారు. అలా ఈ నెలలో సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 17 మధ్యలో వచ్చిన ఏ శనివారం అయినా సరే తిరుమల శనివారంగా స్వామివారికి పూజ చేసుకోవచ్చు. మరీ విశేషంగా రెండో శనివారం అయితే చాలా బాగా చేసుకుంటారండి. రెండో శనివారం కూడా పూజనైతే చేసుకోవచ్చు. మనం ఎలా అయితే రెండో శుక్రవారం అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేస్తామో, అలానే రెండో శనివారం తిరుమల శనివారంగా చాలా బాగా చేసుకుంటారు ప్రతి ఒక్కరూ కూడా చిత్తూరు సైడ్. అలా ఎవరైతే 7 శనివారాల వ్రతం మొదలు పెట్టాలి అనుకుంటారో ఈ నెలలో మొదలు పెట్టండి, చాలా మంచిది. ఇకపోతే తిరుమల శనివారాలు ఎలా చేసుకోవాలి? ఉదయం కానీ సాయంత్రం కానీ పూజను చేసుకోవచ్చు. తిరుమల శనివారం చేయాలి అనుకునే రోజు మాత్రం ఉదయాన్నే నిద్రలేచి తలకు స్నానం చేసి మంచి బట్టలు అంటే సంప్రదాయమైన వస్త్రాలను, వీలైతే పసుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్ళకు చెప్పులు లేకుండా తిరునామం ధరించి ఆ రోజంతా తిరగాలి. తిరునామం అంటే తెలుసు కదా, మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు పెట్టుకుంటాము. అలా తిరునామం ధరించి ఆ రోజంతా ఉండాలి. ఉదయాన్నే దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వచ్చి ఉదయం పూజ చేసుకోవచ్చు, లేదా సాయంత్రం పూజ చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకున్నా కూడా ఒకటే పూర్తి పూజా విధానం అండి. మనం నైవేద్యం వండుకున్నాం అనుకోండి, నైవేద్యం గిన్నెకి తిరునామం ఉండాలి. అలానే పొయ్యి దగ్గర తిరునామం పెట్టుకోవాలి. మనం వంట చేసే ప్రతి పాత్రకి కూడా తిరునామం ధరించాలి. అలా మనం చేసే ప్రతి పనిలోని, చూసే ప్రతి వస్తువులో కూడా తిరునామం పెట్టుకుంటూ మనం స్వామినే ధ్యానంలో ఉంచుకోవాలి. అలా నైవేద్యం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. వీలైతే దేవుడి గదిలో పూజ చేయొచ్చు, లేదా సపరేట్గా పీట పెట్టుకొని కూడా చేసుకోవచ్చు అండి. పీట పెట్టుకున్నప్పుడు చక్కగా పీటకు పసుపు రాసి ముగ్గులు పెట్టుకొని పసుపు రంగు వస్త్రాన్ని వేయండి. పసుపు రంగు వస్త్రం మీద కూడా తిరునామం ధరించి కొంచెం గంధం, కుంకుమ బొట్టు పెట్టుకొని దాని మీద స్వామి విగ్రహాన్ని కానీ స్వామి పటాన్ని కానీ పెట్టండి. స్వామికి పసుపు రంగు చామంతులతో అలంకరించుకోండి, లేదా తులసి దళాలతోని మాలతోని అలంకరిస్తే ఇంకా మంచిది. తులసి దళాలు ఉంటే తులసి దళాల మాలతో కూడా అలంకరించుకోవచ్చు. మంచి సువాసన వెదజల్లేలాగా జవ్వాదు అత్తరు కానీ, జవ్వాదు పౌడర్ కానీ, లేదా కొంచెం పచ్చకర్పూరం కానీ వేసి మంచి సువాసన వచ్చేలాగా చేసుకోండి. అలానే ఈరోజు 7 పిండి ప్రమిదలు కానీ 9 పిండి ప్రమిదలు కానీ పెడితే చాలా మంచిదండి. 7 కంటే 9 ఇంకా మంచిది కాబట్టి 9 పిండి ప్రమిదల్ని చేసుకోండి. బియ్య పిండిలో కొంచెం ఆవు పాలు, కొంచెం బెల్లం, కొంచెం నెయ్యిని మిక్స్ చేసుకొని చక్కగా కలుపుకొని ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు బియ్య పిండి చక్కగా మిక్స్ చేసుకొని ప్రమిదల్లా చేసుకొని ప్రమిదలకు కూడా తిరునామం పెట్టుకొని అందులో స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ లేదా స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కానీ వేసుకొని 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తి చేసుకొని మీరు దీపారాధనకైతే సిద్ధం చేసుకోవాలి.
మొదటిగా గణపతిని మనసులో స్మరించుకోవాలి, లేదా గణపతికి సపరేట్గా పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. గణపతికి పూజ చేసిన తర్వాత దీపారాధన చేసుకొని స్వామికి, అమ్మవార్లకి ముందుగా పూజ చేసుకోవాలి. అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలండి. లక్ష్మీ సమేతంగా మనం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా లక్ష్మీ సమేతంగా పూజ చేస్తేనే స్వామివారికి చాలా మంచిది కాబట్టి లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. అలానే అయ్యవారికి కూడా పూజ చేసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా తిరుమల శనివారాలప్పుడు మాత్రం నేను ప్రతి ఏడాది చేసే పని కర్పూరంతో చేసుకుంటాను పూజ. కర్పూరంతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ కర్పూరాన్ని తిరుమల కొండ మీద వెలిగిస్తే ఇంకా మంచిది. మన ఇంట్లో ఎలాంటి చెడున్నా పోతుంది, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది, మనకుండే కష్టాలు కూడా చాలా వరకు దూరం చేస్తాడు ఆ తండ్రి. కర్పూరాన్ని పూజ చేసుకొని ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత కర్పూరాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని మీరు ఎప్పుడు తిరుమల వెళ్తే అప్పుడు కొండ మీద వెలిగించండి, మంచిది. అలానే తులసి దళాలతో గోవిందనామాలు చెప్పుకుంటూ తులసి దళాలతో కూడా పూజ చేసుకోండి. ధూపాన్ని ఇవ్వండి. అలా ధూపం, దీపం, నైవేద్యం మనం ఏది పెడితే అది, ఏది వండితే అది పెట్టొచ్చు, పళ్ళు పెట్టొచ్చు, ఇంకా రకరకాలవి ఏవైనా కూడా పెట్టుకోవచ్చు, మన శక్తి మేరకు, మన స్తోమత మేరకు. అలా అన్నీ కూడా పెట్టుకోవాలండి. అలానే ఈరోజు ముఖ్యంగా తిరుమల శనివారం రోజు డబ్బులు దాయడం మొదలుపెట్టండి. అంటే డబ్బులు కొంచెం దాచుకోవడం in the sense savings. Savings అనేవి ఎప్పుడైతే మీరు తిరుమల శనివారం రోజు మొదటి రోజు స్వామి అమ్మవార్ల దగ్గర ఒక్క 11 రూపాయలైనా, 9 రూపాయలైనా, 500 అయినా, 100 అయినా కూడా పెట్టి ఒక బాక్స్లోని పక్కన స్టోర్ చేసుకోవడం, అంటే పక్కన సేవింగ్ చేసుకోవడం నేర్చుకోండి. ఈ ఒక్క పని ఈ సంవత్సరం చేసి చూడండి. అసలు ఏడాదంతా మీరు ఎంత చక్కగా డబ్బులు సేవింగ్ చేస్తారో మీకు ఈ ఎండింగ్కి తెలుస్తుంది. నేను ప్రతి ఏడాది కూడా తిరుమల శనివారాలప్పుడు డబ్బులు సేవింగ్ చేయడం స్టార్ట్ చేస్తాను. శ్రావణ మాసంలోని అమ్మవారి పూజకు ఉపయోగించుకుంటాను ఆ డబ్బులన్నీ కూడా. ఇలా నా దగ్గర హుండీ లాంటిది ఉన్నది కాబట్టి నేను ఆ హుండీలో దాచుకుంటున్నాను. మీరు ఒక డబ్బాని పెట్టుకొని స్వామి అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకొని మొదట డబ్బుల్ని తీసుకొని ఆ డబ్బాలో వేసేయండి. అలానే ప్రతి నెలలోని మనకు వచ్చిన ఇన్కంలో ఫస్ట్ డబ్బుల్ని తీసి సేవింగ్గా మనం ఎప్పుడైతే పెట్టుకుంటామో ఖచ్చితంగా మనకి ఎక్కువ ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. అంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా దూరంగా ఉంచుతాడు తండ్రి. అలానే డబ్బులు మనం సేవింగ్ చేసుకోవడం కూడా ఒక మంచి అలవాటు. దానివల్ల సంవత్సరం అంతా దాచిన డబ్బులు అట్లీస్ట్ ఒక 5,000 అయినా, ఒక 2,000 అయినా పూజ నిమిత్తం మనకి మొత్తం డబ్బులు వచ్చినా సరిపోతాయి కదండి. అలా సేవింగ్ చేసుకోవడం మొదలు పెట్టండి. నిజంగా ఎంత మంచి మార్పు వస్తుందో ఖచ్చితంగా మీరు చూసి తీరుతారు. ఇలా ఆ పూజను చేసుకొని సేవింగ్ చేసుకోవడం కూడా ఆ రోజు మొదలు పెట్టుకోండి. ఇలా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి మంగళహారతి, ముత్యాల హారతి ఇస్తే ఇంకా మంచిది. ముత్యాలు లేని వాళ్ళు మామూలు మంగళహారతి కూడా ఇచ్చుకొని స్వామికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి దండం పెట్టండి. వీలైతే తొందరగా తిరుమల దర్శనం ఇవ్వతండ్రి అని చెప్పి అడగండి. ఖచ్చితంగా స్వామి అయితే దర్శనమిస్తారు. ఉల్లి వెల్లుల్లి లేని పదార్థాలు తిని ఒంటిపూట భోజనం చేస్తే సరిపోతుందండి. అంటే మార్నింగ్ పూజ చేస్తే పూజ అయ్యేంత వరకు ఏమీ తినకుండా, అంటే ఆరోగ్యరీత్యా అంతా బాగుంటే ఏమీ తినకుండా చక్కగా పూజ చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి టిఫిన్ లాంటిది తింటే సరిపోతుంది. లేదు మాకు ఆరోగ్యరీత్యా బాగాలేదనుకుంటే అన్నీ చక్కగా తిని స్వామికి పూజను చేసుకోండి, చాలా మంచిది. నిజంగా తిరుమల శనివారం ఒక్క సంవత్సరం చేశామంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా స్వామి మనతోనే ఆ పూజ చేయించుకొని తీరతారంతే. తిరుమల శనివారం పూజ చేసిన తర్వాత స్వామి యొక్క అనుగ్రహాన్ని స్వయంగా మనందరం చూస్తాం. అలానే తిరుమల శనివారం పూజ రోజు చెప్పులు లేకుండా ఉంటే చాలా మంచిదండి. వీలైనంత వరకు మనం మంచి చేసినా చెయ్యకపోయినా చెడు మాత్రం చెయ్యొద్దు ఎవ్వరికి. అలానే నోట్లో నుండి అబద్ధం రానివ్వద్దండి. అది తప్పో ఒప్పో నిజం చెప్తేనే స్వామి ఎప్పుడు మనల్ని నిజంగా చూస్తారు. మనం ఏదో చెప్పేస్తున్నాము, ఆ నిమిషంకి మన తప్పుని కప్పిపుచ్చేసుకుంటున్నాం అనుకుంటాం, కానీ పైనుండే స్వామి అన్నీ చూస్తారు. స్వామికి భయపడాలి మనం ఎప్పుడైనా కూడా. నిజంగా తిరుపతి వాళ్ళు తిరుమల శనివారాల్లోని స్వామి అన్నీ చూస్తారు, స్వామి ఈ మాడ వీధుల్లో నడుస్తారు, స్వామి మనల్ని అన్నీ చూస్తారు, మనం చేసే పనులు చూస్తారని ఎంతో భయభక్తులతో తిరుగుతారండి. ఓన్లీ తిరుమల శనివారం అనే కాదు, ఎప్పుడైనా కూడా మనం దేవుడికి ఖచ్చితంగా భయపడి తీరాలండి. దేవుడికి భయపడితేనే మనం నిజంగా మంచిగా ఉండగలము. ఎప్పుడైతే మీరు నిస్వార్థంగా పూజ చేస్తారో ఆ పూజ యొక్క ఫలితం కూడా చాలా తొందరగా మీరు చూస్తారు. స్వార్థంతో కూడుకున్న పూజ ఎప్పుడు కూడా మీకు ఫలితాన్ని ఇవ్వదండి. పూజ చేసిన రోజు కానీ మిగిలిన టైంలో కానీ అవసరానికి మించిన అబద్ధాలని ఎప్పుడూ ఆడకూడదు. ఒకరు బాగుపడతారనుకుంటే అబద్ధం ఆడాలి, లేదా ఒకరి జీవితం నిలబడుతుంది అనుకుంటే అబద్ధం ఆడాలి. కానీ ఊరికనే అబద్ధాలు ఆడుతూ పూజలు చేసినా కూడా స్వామి క్షమించడు. అది మాత్రం తెలుసుకోండి. ఓం నమో.